వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. Hello friends, welcome back to my vlog. ఈరోజు వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని క్షేమక్షేత్రాలన్నీ దివ్యమంగళ శోభితంగా విరాజిల్లుతూ ఉంటాయి. ప్రతి క్షేత్రంలో భక్తులు రద్దీగా, భక్తులు ఎక్కడ ఉన్నటువంటి భక్తులు క్షేమక్షేత్రాలని దర్శించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మా ఊరికి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వరుని యొక్క ఆ క్షేమక్షేత్రాన్ని దర్శించుకొని శ్రీ వెంకటేశ్వరుని యొక్క ఆశీస్సులు భక్తి శ్రద్ధలతో మేము పొందడం జరిగింది. ఎవరైతే అనుకోని పరిస్థితుల్లో క్షేమక్షేత్రాల్లో ఈరోజు వెళ్ళని వాళ్ళు ఈ వీడియోని చూసినట్లయితే వెళ్ళినంత పుణ్యం మీకు లభించాలని ఆ సాక్షాత్ కలియుగదైవమైనటువంటి వెంకటేశ్వరుని యొక్క ఆశీస్సులు మీపై ప్రసరించాలని నేను మనసారా కోరుకుంటూ అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఆహ్లాదంగా జీవించాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన శ్రీ వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. కొండలలో నెలకొన్న కోనేటి రాయలువాడు, కొండలంత వరములు గూపెడువారు, కొండలలో నెలకొన్న కోనేటి రాయలువారు.
వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా, వేడుకుందామా. ఈ కలియుగంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈరోజు ఎంతో విశిష్టమైనటువంటి రోజు వైకుంఠ ఏకాదశి రోజు. సాక్షాత్ ఆ శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి శ్రీనివాసుని ప్రతి ఒక్కరూ మనసారా ధ్యానించండి. ఆ దివ్యమంగళ స్వరూపిణి కనులారా వీక్షించి తరించండి. ఓం నమో వెంకటేశాయ.